కూటమి ప్రభుత్వ హయంలో మహిళల అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చెప్పారు. గ్రేటర్ విశాఖ మధురవాడ ఆర్టీసీ డిపోలో శుక్రవారం స్త్రీ శక్తి పథకం ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళా ప్రజాప్రతినిధులతో కలిపి శ్రీ శక్తి ఉచిత బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. స్థానిక మహిళలతో పాటు బస్సులో కొంతదూరం ప్రయాణించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ చిన్నపాటి ఉద్యోగాలు చేసుకునే మహిళలకు, గృహిణులకు ఉచిత బస్సు ప్రయాణం ఎంతగానో ఉపకరిస్తుందన్నారు. రాష్ట్రంలో పదివేల నూట ఎనభై ఏడు బస్సుల్లో ఉచిత ప్రయాణం కోసం డెబ్బై ఎనిమిది శాతమున్న Palle Velugu, ultra Palle Velugu, ordinary, metro, express బస్సులను మహిళలకు కేటాయించామని తెలిపారు. రోజుకు ఇరవై ఏడు లక్షల మంది మహిళలు ప్రయాణించడం వల్ల వ్యయమయ్యే పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి భారం కాదని, అది బాధ్యత అని పేర్కొన్నారు. ఉచిత బస్సుల్లో పెరిగే మహిళా ప్రయాణికుల సంఖ్యను దృష్టిలో ఉంచుకుని భద్రత ఏర్పాట్లు కూడా కట్టుదిట్టం చేస్తున్నామన్నారు. స్త్రీ శక్తితో సూపర్ సిక్స్లో అన్ని హామీలను దాదాపుగా నెరవేర్చినట్టేనని చెప్పారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ మొదటి ఏడాదిలోనే ఎన్నికల హామీలు అమలు చేసి చిత్తశుద్ధి నిరూపించుకున్నామని వెల్లడించారు. శ్రీ శక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లు నష్టపోకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో zonal commissioner Kanaka Mahalakshmi, Madhurawada depot manager Sudha Bindu, కాలుష్య నియంత్రణ మండలి సభ్యుడు పంచకర్ల సందీప్, కార్పొరేటర్లు పిల్లా మంగమ్మ, గాడు చిన్ని కుమారి లక్ష్మి, లొడగల అప్పారావు, మొల్లి హేమలత, పివి నరసింహం, పిల్లా వెంకటరావు, మొల్లి లక్ష్మణరావు, దాసరి శ్రీనివాస్, గొల్లంగి ఆనంద్ బాబు, గరే గుర్నాథ్, మాన్యాల సోంబాబు, కె అచ్యుతరావు, మంగాదేవి, కురిమిన లీలావతి, బోయి రమాదేవి, నాగోతి శివాజీ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మంచి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మంచి కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టుకోవడం జరిగింది. ఏదైతే జనాభాలో సగభాగం పైగా ఉన్న మహిళలకి అగ్రతాంబూలం ఇవ్వాలి, మహిళల్ని అన్ని రకాలుగా ఆదుకోవాలి, వాళ్ళకు అండగా ఉండాలి, వాళ్ళని అభివృద్ధి చేసినప్పుడే రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందిన ఉద్దేశంతో మొట్టమొదటి నుంచి కూడా స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు నా తెలుగింటి ఆడపడుచులు అని చెప్పి ఆ రోజు ఎంతో ఆప్యాయగా మహిళలందరూ కూడా ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిసారిగా మహిళలకి ఆస్తిలో వాటా హక్కు దగ్గర నుంచి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు. ఈ రోజు ఇక్కడ మాకు ముగ్గురు మహిళా కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళు ముగ్గురు కూడా మహిళా కార్పొరేటర్లు అంటే అది ఆ రోజు స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థలో పెట్టిన రిజర్వేషన్లు. అది కాదు, లేకపోతే ఇక్కడ కూడా మళ్ళీ వెంకట్రావు లేకపోతే మురళీ లక్ష్మణ్ లేకపోతే వాళ్ళు కూర్చుని ఉండేవాళ్ళు. ఆ రిజర్వేషన్ పెట్టడం వల్ల ఈరోజు మనకి మహిళా సోదరి వాళ్ళు కార్పొరేటర్లుగా మనతో పాటు న్యాయసభలు కూర్చుంటున్నారు. ఆ రోజు నుంచి అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మరి ప్రభుత్వం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా మహిళలకు అనేది హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తున్న విషయం మనకు తెలుసు. ముఖ్యంగా మన ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలకి ఆర్థిక స్వతంత్రం కావాలి, వాళ్ళు ఎప్పుడైతే స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలుగుతారో అప్పుడే అన్ని రకాలుగా వాళ్ళు ముందుకెళ్తారనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా డ్వాక్రా సంఘాలు స్థాపించడం పనిచేసి రుజువు చేసుకున్నాయి. ఒకసారి ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడు భారతదేశంకి వచ్చినప్పుడు భారతదేశం మొత్తం కూడా పర్యటించి ఆయనకి బాగా నచ్చిన విషయం, ఆయన బాగా ఆకట్టుకున్న విషయం ఏంటంటే డ్వాక్రా సంఘాల పనితీరు. కేవలం మహిళలే ఇన్ని లక్షల మంది సభ్యులుగా ఉండి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో వాళ్ళ మేనేజ్మెంట్ అంతా చూసిన తర్వాత ఇది ఇలా ఉండాలి అని చెప్పి అందరూ కూడా ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఆయన ఎంతో అభినందించి వెళ్ళిపోయారు వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడు కూడా. అంటే అటువంటి ఒక మహత్తరమైన అవకాశం మహిళలకి చంద్రబాబు నాయుడు గారి ద్వారా డ్వాక్రా సంఘాలకి ఆ రోజు కల్పించడం జరిగింది. ఈ రోజు డ్వాక్రా సంఘాలంటే ఒక పెద్ద ఫోర్స్. అంతేకాదు వాళ్ళు డిఫాల్టర్స్ కూడా చూస్తే చాలా తక్కువ ఉంటున్నారు. ఏదైనా వాళ్ళు లోన్లు తీసుకొని మళ్ళీ తిరిగి పే చేసి చూసుకుంటే మిగతా అన్ని వాళ్ళతో పోల్చుకుంటే ఈ డ్వాక్రా సంఘాల్లో బాగా ఎక్కువగా వాళ్ళు పేమెంట్ తిరిగి పే చేస్తా ఉన్నారు. అంటే డిఫాల్టర్స్ చాలా తక్కువ ఉంటున్నారు డ్వాక్రా సంఘాలు. ఆ విధంగా మహిళలకి అవకాశం ఇచ్చిన ప్రతి దాంట్లో కూడా వాళ్ళ యొక్క ప్రతిభ చాటుకుంటూ ముందుకెళ్తున్న నేపథ్యం. మరి ఈ ప్రభుత్వం మొన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ముగ్గురి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు ఎన్నికల్లో మనం అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి మహిళల కోసం కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ తోటి ఆ రోజు మనం కొన్ని వాగ్దానాలు చేశాం. అందులో ప్రధానంగా ఏదైతే గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం, అలాగే పెన్షన్లు పెంచడం, దాంతో పాటు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఆ తల్లికి వందనం ఇస్తామని చెప్పడం, దాంతో పాటు ప్రధానంగా ఈ స్త్రీ శక్తి ఏదైతే ఇప్పుడే మనం స్టార్ట్ చేస్తున్నామో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచితంగా ప్రయాణం.
ఇట్లాగా రకరకాల హామీలు వారు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఏదైతే ఈ స్త్రీ శక్తికి సంబంధించిందో దీన్ని ఈరోజు మనం అమలు చేసేటప్పుడు దాదాపు అన్ని కూడా కంప్లీట్ వస్తా ఉన్నాయి. ఇంకా కేవలం ఒక పదిహేను రూపాయలు మహిళలకు ఇచ్చే కార్యక్రమం ఉంది. దాన్ని కూడా త్వరలోనే ఎలా చేయాలి ఏంటనేది విధి విధానాలు తయారు చేసి దాన్ని కూడా మనం అమలు చేసుకుంటా ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం ఏదైతే మహిళలకు చెప్పిన కార్యక్రమాలు ఉన్నాయో మనకి హైదరాబాద్ ఆర్టీసీ డిపోలో మన రెవెన్యూ మినిస్టర్ గారు, అలాగే ఆర్టీసీ ఆర్ఎం గారు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కార్యక్రమం పెట్టుకున్నారు. అయితే నేను ఒకటే చెప్పాను, లేదు నాకు భీమిలి నియోజకవర్గంలో నా మధురవాడలో మా మహిళతో మేము చేసుకుంటాం ఇక్కడ అని చెప్పి ప్రత్యేకంగా మహిళలతోటి వాళ్ళకి ఆ జీరో టికెట్ ఇష్యూ చేసి మొత్తం వాళ్ళతో ప్రయాణం చేస్తుంటే వాళ్ళ కళ్ళ కనిపిస్తా ఉంది. ఎప్పటికీ కూడా మనకి రాష్ట్రంలో ప్రయాణం జనరల్గా ఇది రెండు చూస్తే యాభై మూడు శాతం మగవాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తా ఉంటే ఒక ముప్పై మూడు ముప్పై నాలుగు శాతం ఆడవాళ్ళు ప్రయాణం చేస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ఏదైతే అంటే మగవాళ్ళు తక్కువ అవుతారు, ఆడవాళ్ళు ఎక్కువ మంది అవుతారు. మళ్ళీ యాభై మూడు శాతం ఆడవాళ్ళు అయితే ఈ ముప్పై శాతం మగవాళ్ళకి వస్తారు. అలాగా ఈ జరుగుతా ఉంది. ఇప్పుడే మేడం చెప్పారు అన్ని కూడా. మొత్తం రాష్ట్రంలో పదివేల నూట ఎనభై ఏడు బస్సులు ఉన్నాయి ఆర్టీసీ బస్సులు. ఇందులో ఆర్టీసీ సొంతం ఏడు వేల నాలుగు వందలు, హైయర్ తీసుకుని రెండు వేల ఏడు వందల నలభై ఏడు. ఇందులో కలిపి మనం ఏడు వేల తొమ్మిది వందల పదకొండు ఒక బస్సుల్లో ఈ ఉచితంగా మహిళలు చేసే అవకాశం కల్పిస్తా ఉన్నాం. అంటే దాదాపు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బస్సులు, వంద బస్సులు ఉంటే డెబ్బై ఐదు బస్సుల్లో మహిళలు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. ఇందాక మేడం చెప్పారు, ఏదో ఒక ఘాట్ రోడ్ లేకపోతే ఇంకా కొంచెం ఇంటర్ స్టేట్ ఇట్లా కొన్నిట్లో తప్ప దాదాపు డెబ్బై ఎనిమిది శాతం బస్సుల్లో మనం రెగ్యులర్ గా మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా విత్ ఇన్ the state ప్రయాణం చేయడానికి ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. అలాగే ఇంతమంది మహిళలు ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళ భద్రత కూడా ప్రభుత్వం హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తా ఉంది. దానికి కూడా అన్ని రకాల చర్యలు తీసుకొని జాగ్రత్తలు తీసుకొని ఆ ట్రైన్ డ్రైవర్స్ కానీ కండక్టర్స్ కానీ లేకపోతే మిగతా ఏ ప్రికాషన్స్ తీసుకోవాలో అవన్నీ కూడా మొత్తం చాలా జాగ్రత్తలు తీసుకొని మహిళలకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఇప్పటికే యంత్రాంగం మొత్తం కూడా చర్యలు తీసుకున్నారు. ఒక.
ఇక్కడ మనకి ఉచితంగా కేటాయించిన బస్సు ఐదు వందల యాభై ఒకటి. అంటే స్టేట్ యావరేజ్ కంటే విశాఖపట్నంలో బస్సులు ఎక్కువ ఉన్నాయి, యాభై పర్సెంట్ దీనికి ఉచితంగా కేటాయించారు. మొత్తం దీని ప్రకారం తీసుకుంటే ఆర్టీసీ దీనివల్ల ఉచితంగా చేయటం వల్ల దాదాపు రెండు వేల కోట్లు పద పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ప్రభుత్వానికి ఖర్చు అవుతుందని చెప్పి అంచనా వేయటం జరిగింది. కొంతమంది దీన్ని భారం అన్నారు. దీన్ని మేము భారం అనట్లా, ఇది మేము ఒక బాధ్యత చేసుకుంటా ఉన్నాం. ఏదైతే మహిళల పరిస్థితి ఏ కార్యక్రమం వరకు భారం కాదు, ఇంకా మరింత బాధ్యతతోటి ఈ కార్యక్రమం చేయాలనే ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. మొత్తం దాదాపు ఇరవై ఆరు పాయింట్ తొంభై ఐదు లక్షల మంది మహిళలు ఈ సర్వీసెస్ బస్సులు ప్రయాణం చేసేది ఉపయోగించుకుంటూ ఒక అంచనా వేయడం జరిగింది. ఇది ఇంకా పెరగవచ్చు, లేకపోతే కొంచెం తగ్గవచ్చు. ఇది రఫ్ గా అంచనా దాదాపు ఇరవై ఆరు పాయింట్ తొంభై ఐదు లక్షలు మంది. అలాగే దాదాపు పంతొమ్మిది వందల రెండు కోట్ల రూపాయలు మన దగ్గరికి అయ్యే దీర్ఘకాలం అనుకోవటం ఏదో జరుగుతూ ఉన్నాయి. ఇట్లాగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళల్లో ఒక ఆనందం వెల్లువిరుస్తా ఉంది. ఇప్పుడే మన సోదరి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం కూడా చేసుకున్నారు. అంటే ఎక్కువ పాలాభిషేకం చేస్తామంటే వాళ్ళ మనసులో ఆనందం కలిగినప్పుడు వాడు చేసే కార్యక్రమం వల్ల వాళ్ళకి ప్రయోజనం కలుగుతుంది, మా కుటుంబానికి ప్రయోజనం కలుగుతా ఉంది అని అనిపించినప్పుడు తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఇది ప్రత్యేకించి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పిల్లలకి ఎంత చిన్న వాడు ఉద్యోగం జీతం చూస్తే పదివేలు పన్నెండు వేలు వస్తూ ఉంటుంది. వాళ్ళకి అదే బస్ టికెట్ అయితే దానికి మళ్ళీ ఎంతో ఖర్చు అవుతూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు ఇక్కడి నుంచి వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్న ప్లేస్కి వెళ్ళడం కోసం ఉచితంగా బస్సుల్లో వెళ్ళొచ్చు. అలాగే ఇంట్లో ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా ఇది ఒక రకంగా వెసులుబాటు. వాళ్ళు ఏదో సరదా ఆర్కే బీచ్కి వెళ్ళాలి, సింహాచలం దీనికి వెళ్ళాలి, లేదా ఎక్కడ బంధువుల ఇంటికి వెళ్ళాలి, లేదా ఇంకొక ఏదో కార్యక్రమంకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మామూలుగా అయితే బస్సు అనేది ఒక మామూలుగా ఆ టికెట్లు కొనుక్కోవటం, దాని ఖర్చు పెడతా కూడా అందరూ కూడా వెసులుబాటు ఉండకపోవచ్చు. కానీ అదేమి లేదు. మనకి ఎక్కడైనా ఒక స్నేహితుడింటికి వెళ్ళాలి, లేదు మన కుటుంబంలో పెళ్లికి వెళ్ళాలి, లేదా లేదా షాపింగ్కి వెళ్ళాలి, లేదు సరదాగా సినిమాకి వెళ్ళాలి. మీరు ఎక్కడ ఎటువంటి పని ఉండి ఎటు వెళ్ళాలన్నా కూడా మీరు హ్యాపీగా పర్సులో డబ్బులు చూసుకోగలరు. మీ దగ్గర ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, మీ ఆ మూడిట్లో మీకు చూపించినా కూడా మీకు జీరో టికెట్ ఇష్యూ చేస్తారు. అంటే మీరు ఆస్తి పరుల, లేకపోతే మీకు వేరే ఇన్కమ్ ఉందా, లేకపోతే పెద్ద బిల్డింగ్ లో ఉందా, ఇవి కూడా చూడట్లేదు.
కాబట్టి ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ మహిళల కోసం ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం తీసుకున్న మరొక మంచి కార్యక్రమాన్ని కూడా తెలియజేసుకుంటూ, మరి మీకు ఎలాగో గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, మూడు సిలిండర్లు, అలాగే పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో చేసుకుంటా ఉన్నాం. అలాగే ఇది ప్రత్యేకంగా తల్లికి వందనం. చాలా మంది మీకు కూడా ఆల్రెడీ మొన్న పోయిన నెలలో మనం ఇచ్చిన చూసారు. మేము గ్రామాల్లో కూడా ఆ తల్లులు పిల్లలు తీసుకొని చూపిస్తారు, బాబు దగ్గర మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు కూడా మూడు పదిహేను వేలు రెండు వేల రూపాయలు ఆ స్కూల్ డెవలప్మెంట్ పోతే పదమూడు వేల రూపాయలు మాకు డబ్బులు పడ్డాయి. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం ఒక్కరికి ఇచ్చేవాళ్ళు, మా తల్లిదండ్రులకి ఒక రకమైన పరీక్ష పెట్టేవాళ్ళు. ఇంటి రెండో పిల్లాడిని ఏం చేయాలని మేము పెద్ద బాధపడుతూ ఉండేవాళ్ళు. అటువంటిది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పది మాకు అకౌంట్లో డబ్బులు పడ్డాయని వాళ్ళ కళ్ళలో కనిపిస్తా ఉంది. ఇలాగ ప్రతి ఒక్క కార్యక్రమం ఏదైనా మనం ప్రభుత్వం చేసే కార్యక్రమం పట్టా ఇస్తాం, లేదా ఒక లోన్ ఇస్తాం, లేదా ఒక ఇల్లు ఇస్తాం, ఏది చేసినా కూడా మహిళలకి మహిళలనే కార్యక్రమాలు చేస్తాము. ఎందుకంటే మహిళలు అన్ని రకాల ముందుకు రావాలి, అన్ని రకాల చేద్దాం ఉద్దేశం బట్టి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా ఎటువంటి అవాంతరాలు ఇలాంటి ఇబ్బంది లేకుండా ఇది సక్సెస్ఫుల్ గా జరగాలి. అధికారులు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఒకవేళ బస్సులు కానీ ఇంకా డిమాండ్ ఎక్కువైతే దానికి ఇంకా ఎలా చేయాలి అనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. దీని చివరికి నేను ముగించే ముందు దీనివల్ల కొంత ఒకరిద్దరు చిన్న చిన్న అనుమానాలు వ్యక్తపరిచారు. ఆటోలు అటువంటి వాటిలో కొంత డిమాండ్ తగ్గుతుందని చెప్పారు. దానికి కూడా ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది ఏం చేయాలి, దీనివల్ల నిజంగా కొంత ఆటోల మీద వాళ్ళకి ఆ డిమాండ్ తగ్గుద్ది. ఎప్పుడైతే ఫ్రీ బస్సు ఉంటుందో ఆటోమేటిక్ ఎక్కువ మంది బస్సులకి ప్రిఫర్ చేస్తారు, వాళ్ళకి డిమాండ్ తగ్గుతుంది.
డైరెక్ట్ లేడీస్ నేను పక్కన.
అది అట్లాగా అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం స్టడీ చేస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ లో కూడా వాళ్ళు ఎలా ఆదుకోవాలన్నది కూడా ఆలోచిస్తా ఉన్నాం. వాళ్ళకు కూడా నష్టం కాకుండా వాళ్ళు కూడా మన రాష్ట్ర ప్రజలే కాబట్టి వాళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తుందని కూడా తెలియజేస్తున్నట్టు మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యంతో బాగుండాలని, ఇంకా మరింత చేయాలని కూడా ఆయన ఎంతో తరఫున కోరుకుంటూ మీ దగ్గర తెలియజేస్తున్నాను. జై హింద్.
మహిళ సాధి.